రాధా రాధా చూసావా చిన్ని krishunudu vachadu, చిన్ని krishunudu vachadu, వన్నెల చెలికాడొచ్చాడు. రాధా రాధా చూసావా చిన్ని krishunudu vachadu, చిన్ని krishunudu vachadu, వన్నెల చెలికాడొచ్చాడు. చల్లన మెల్లన వచ్చాడు, చిరు చిరు గంతులు వేశాడు. బృందావనమున నందకిషోరుడు ఆనందింపగ వచ్చాడు. చల్లన మెల్లన వచ్చాడు, చిరు చిరు గంతులు వేశాడు. బృందావనమున నందకిషోరుడు ఆనందింపగ వచ్చాడు. రాధా రాధా చూసావా చిన్ని krishunudu vachadu, చిన్ని krishunudu vachadu, వన్నెల చెలికాడొచ్చాడు. కాళీయమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు. ముద్దుల మూర్తిని కన్నావా, వేణుగానము విన్నావా? కాళీయమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు. ముద్దుల మూర్తిని కన్నావా, వేణుగానము విన్నావా? రాధా రాధా చూసావా చిన్ని krishunudu vachadu, చిన్ని krishunudu vachadu, వన్నెల చెలికాడొచ్చాడు. యశోద తనయుడు వచ్చాడు, కన్నుల పండుగ చేశాడు. బలరామునితో మధురకు ఏగి కంసమర్దనం చేశాడు. యశోద తనయుడు వచ్చాడు, కన్నుల పండుగ చేశాడు. బలరామునితో మధురకు ఏగి కంసనం చేశాడు. రాధా రాధా చూసావా చిన్ని krishunudu vachadu, చిన్ని krishunudu vachadu, వన్నెల చెలికాడొచ్చాడు. చిన్ని చిన్ని రూపులతో వేడుకగాను వచ్చాడు. బాలగోపికల వేడుకను ఆనందింపగ వచ్చాడు. చిన్ని చిన్ని రూపులతో వేడుకగాను వచ్చాడు. బాలగోపికల వేడుకను ఆనందింపగ వచ్చాడు. రాధా రాధా చూసావా చిన్ని krishunudu vachadu, చిన్ని krishunudu vachadu, వన్నెల చెలికాడొచ్చాడు. రాధా రాధా చూసావా చిన్ని krishunudu vachadu, చిన్ని krishunudu vachadu, వన్నెల చెలికాడొచ్చాడు. చిన్ని krishunudu vachadu, వన్నెల చెలికాడొచ్చాడు.